Audio Jungle.
ఆంధ్రప్రదేశ్ ఫిషర్ మెన్ cooperative societies federation limited రాష్ట్ర చైర్మన్గా యాతగిరి రాంప్రసాద్ను ఎంపిక చేయడం మత్స్యకారుల సంఘం నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాలలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బెస్త సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గగ్గర వెంకటరమణయ్య, జిల్లా అధ్యక్షులు వై వెంకట సుబ్బయ్యలు మాట్లాడుతూ, మునుపెన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం బెస్తలను గుర్తించి రాయలసీమ పరిధిలో ఇంతవరకు ఏ నాయకుడికి పదవులు అందలేదని, కూటమి ప్రభుత్వం రాయలసీమ బెస్త కులానికి చెందిన యాతగిరి రాంప్రసాద్ను ఎంపిక చేయడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో శ్రీశైలం ఇన్ఛార్జ్ బొల్లవరం హరిప్రసాద్ పాల్గొన్నారు.
బెస్తక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఈరోజు మాకు చాలా సంతోషకరమైన విషయము మీ అందరితో సు- పంచుకోవడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఆప్కాబ్ చైర్మన్ అనేది ఈ రోజు మా బెస్తలకు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న కల. ఈ కల ఈ రోజు కూటమి ప్రభుత్వం మాకు నెరవేర్చింది. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మరియు అచ్చెం నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, ముఖ్యంగా ఈ యొక్క ఆప్కాబ్ చైర్మన్ యాటగిరి రాంప్రసాద్ గారికి కూడా చైర్మన్ గా ఎన్నికైన ఎన్నిక చేయబడిన ఆ యొక్క నియోజకవర్గం మాధవీలతారెడ్డి గారిది, కడప ఎమ్మెల్యే గారిది. ఆమె పాత్ర చాలా ముఖ్యమైనది. ఆమె మాకు ఇచ్చిన గౌరవానికి ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శ్రీనివాసరెడ్డి, పొలిట్ బ్యూరో సభ్యుడు కడప శ్రీనివాసరెడ్డి గారు కూడా, సార్ మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇన్ని రోజులకు గాను మా కులానికి మీరు మంచి గౌరవం ఇచ్చారు. ఇదే మాకు చాలా ఆనందకరం. మీ పేరు మా కులం ఎల్లవేళ మతికి పెట్టుకుంటుందని ఆశిస్తున్నామండి. Thank you.
స్థానికంగా నంద్యాల జిల్లా బెస్త సంఘం అధ్యక్షుడు సుబ్బయ్య నా పేరు. ఆ, మా మత్స్యశాఖ ఆప్కాబ్ చైర్మన్ రాంప్రసాద్ కడప అబ్బాయికి ఇచ్చారు. సొసైటీ తరఫున జ- ఆప్కాబ్ చైర్మన్ ఇచ్చారు. ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గౌరవనీయులైన సీఎం గారికి, చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు. గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, లోకే గౌరవనీయులైన ము- కొల్లు రవీంద్ర గారికి, గౌరవనీయులైన మన మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతాను. గత ఎన్ని సంవత్సరాల నుంచో ఈరోజు మేము బెస్తలను గౌరవించి ఈరోజు బెస్తలకు, రాయలసీమ బెస్తలకు ఆప్కాబ్ చైర్మన్ ఇవ్వడం చాలా ఆనందకరంగా జరిగింది. నా స్థానికంగా నంద్యాల జిల్లాలో ప్రజలతో ఆ- అందరితో బాగా కుశలంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు హరిప్రసాద్. ఈరోజు ఈరోజు మా బేస్తలకు మా బేస్తలను గుర్తించి మా బేస్త కుటుంబీకుడైన రామ్ ప్రసాద్ గారికి ఆప్కాబ్ చైర్మన్ నియమించడము మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో అర్జీలు వెళ్ళాయి కానీ మాకు ఫలితం దక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలకు మమ్మల్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక.